ఈ సందర్భంగా మీకు తెలియపరచ చూడండి. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదహారో వాక్య భాగాన్ని ఈ సందర్భంగా మనం చదువుదాం. కొలస్సి పత్రిక మూడు పదహారు. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకడినొకడు బోధించుకో బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములో గానము చేయుచు అని వాక్యము సెలవిస్తుంది. చూసారా? ఆత్మ సంబంధమైన పద్యములతో, ఆత్మ సంబంధమైనటువంటి పాటలతో మీరు ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుచు మీ యొక్క ఆ ఆ బోధించుచు బుద్ధి చెప్పుకొనుచు కృపాసహితముగా మీ హృదయములో గానము చేయాలి అని వాక్యము సెలవి. ఆత్మ సంబంధమైనటువంటి గానము మనం చేయవలసినటువంటి వారమై ఉన్నాం. మనం పాడేటువంటి పాటలు ఏ విధంగా ఉండాలంటే ఆత్మ సంబంధమైనటువంటిగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు. మనం పాడే పాటలు దేవునికి ఇష్టమైనటువంటివిగా ఉండాలి. మనం పాడేటువంటి పద్యములు, మనం పాడేటువంటి పాటలు దేవునికి మహిమ కలిగించేవిగా ఉండాలి. మనం పాడేటువంటి పాటలు మనకు మార్కులు వేసుకునేటువంటివిగా ఉండకూడదు. మనం పాడేటువంటి పాటలు ఇతరుల ద్వారా మెప్పు పొందించుకునేటువంటివిగా ఉండకూడదు. అదే భక్తుడు చెప్తున్నాడు, ఇదిగో ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుచు ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుకొనుచు కృపాసహితముగా మీ హృదయములో గానము చేయొచ్చు అని వాక్యము సెలవిస్తుంది. ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా తెలియపరచండి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదో వాక్యం చదవండి. ఐదు పంతొమ్మిది.
ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు
ఆ ఆ సంగీతములతోను ఆ ఆ ఆ చూసారా? అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. దానికి ముందు వాక్యం, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతముతోనూ.
ఒకరిన.
చూసారా? అక్కడ ఆత్మపూర్ణులై ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. ఆత్మపూర్ణులై ఉండి ఆత్మ సంబంధమైన పాటలు పాడండి, ఆత్మ సంబంధమైన పద్యాలు పాడండి అని మరి అక్కడ భక్తులు చెప్తున్నట్టుగా చూడగలుగుతారు. ఇంకొక విషయం కూడా మీకు ఒక ఒక మాట జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఆ పదిహేను వచనంలో, కాబట్టి ఆత్మతో పాడుదును అని భక్తుడు చెప్తాడు. దేవునికి స్తోత్రాలు. చూసారా? అపొస్తలుడైన పౌలు అక్కడ రాస్తూ ఎట్లా పాడతాడట? ఆత్మతో పాడుతాను అని వాక్యం సెలవు. నిజమే, ఆత్మ సంబంధంగా మన పాటలు ఉండాలి. ఆత్మ సంబంధమైన పాటలతో దేవుని మహిమపరచాలి. వినరా?